Friends, ఈరోజైతే మా పెళ్లి రోజు. మీ అందరి దీవెనలు, మీ అందరి సపోర్ట్ ఎల్లప్పుడూ మాతోనే ఉండాలి. అమ్మకి పట్టగొలుసులు చేయించుతా అనుకుంటున్నా.
చేయించు.
అమ్మ, నేను నవ్యకు పట్టగొలుసులు చేపిస్తా అనుకుంటున్నా. కాదు, వీడియో మందం అట్లన్నా, నీకే చేయించిన.
అదు, దాని పేరు పెట్టినప్పుడు దానికి ఇచ్చేయపో, నాకు నా నచ్చిన వాళ్ళు చేపిస్తాడు పో.
ఫ్రెండ్స్, ఇంకా 3 రోజులైతే మా పెళ్లి రోజు వస్తుంది. నవ్యకు ఒక సర్ప్రైజ్ అంటే ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఆ గిఫ్ట్ ఏంటిదంటే, నేను ఎప్పుడైనా లాస్ట్ దాకా వెయిట్ చేయిపియ కదా, అందుకే ఫస్టే చెప్తున్నా. నవ్యకు పట్టగొలుసులు చేపిస్తా అనుకుంటున్నా. ఎందుకంటే నవ్య దాదాపు ఒక సంవత్సరం అవుతుంది అసలు పట్టగొలుసులు వేసుకోలేదు. అచ్చుబట్టు రాదంటారు కదా, అందుకనే. మళ్ళీ అదొకటి ఏంటిదంటే బాగా లూజ్ ఉన్నాయి, వట్టిగా ఇట్లా పెట్టుకుంటే నడంగా నడంగా ఊసిపోతున్నాయి, అంత లూజ్ ఉన్నాయి. అందుకోసమే చేయిస్తా అనుకుంటున్నా. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఉంది, నవ్యకు చేయించినట్టు నవ్యకు తెలియద్దు. అదొకట, నవ్య నాతోనే వస్తుంది, నాతోనే వస్తుంది కానీ నవ్యకని తెలియదు.
నాకు అర్థం కాలేదు సార్.
అట్లుంటుంది అదొకటి. మళ్ళా ఇంకొక కూడా ట్విస్ట్ ఉంది. ఆ వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
ఓకే.
అమ్మకి పట్టగొలుసులు చేయించుతా అనుకుంటున్నా.
చేయించు, చేయించు.
అదే చేయించుతా కానీ అమ్మకు తెలియద్దు చేయించినట్టు. అమ్మకు తెలియకుండా చేయించాలనుకుంటున్నా, కానీ అమ్మ కొలత నాకు తెలియదు కదా.
కాల్ సైజా?
ఆ.
అత్తమ్మది నాది సేమ్, నీకు తెలియదా?
అత్తయ్య ఒకరికొకరు.
అత్తయ్య, నేను అత్తమ్మయ్య పెట్టుకున్నా ఒకసారి. అత్తమ్మయ్య నాకు అత్తయ్య, నాయ అత్తమ్మకి అత్తయ్య, ఇద్దరి సైజ్ సేమ్.
అదే ఇప్పుడు ఆ సైజ్ తెలిసిందనుకో, ఇప్పుడు నా సోపతికి వస్తావు మరి.
సరే అత్త, అత్తమ్మకు తెలియకుండా అన్నావు కాబట్టి అత్త అంటున్నా.
దా. అదే అమ్మకు సర్ప్రైజ్ ఇద్దాం, సరేనా?
సరే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
అమ్మా, స్నానం చేసినావా?
చేసిన.
ఎటు పోతున్నావు మరి, రెడీ అవుతున్నావు?
సరిపోతున్నా.
సరే కానీ అమ్మ, నేను నవ్యకు పట్టగొలుసులు చేపిస్తా అనుకుంటున్నా. ఎందుకంటే అది మస్తు రోజులా వేసుకోక దాని బట్టలేమో మొత్తం జారిపోతున్నాయి, అందుకే కొత్త చేపిస్తా అనుకుంటున్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎందుకురా ఇప్పుడు మరి?
అది తర్వాత చెప్తా కానీ ఎట్లా చేపియాలో అర్థమవుతలేదు. ఎట్లా చేపియాలి మళ్ళీ దాని సైజు తెలియదు నాకు.
అయ్యో, పట్టగొలుసులు దుకాణంలో కొని మంచిగా ఆగుతలేవు, చేయించినవి మంచిగా ఎప్పుడు ఒక తీరు ఉంటాయి అన్నట్టు. అవి ఏపీ ఎట్లాంటివి ఏపీ అంటే నేను చిన్నప్పుడు వేయించుకున్నా, కానీ అవి ఒక్క నెలన్నా పెట్టుకోలేనురా. ఒక్క నెలన్నా పెట్టుకోలేను, అవి ఓలెత్తుకపోయారేమో.
అంటే నేను ఏం చెప్తుంటే ఎప్పుడు పెట్టుకోపో తీసుకుని ఒక రోజు పెట్టుకున్నాడు, దాచి పెట్టుకున్నాడు, ఒక రోజు పెట్టుకున్నాడు, అట్లా వేసారు కూడా వాళ్ళు ఎత్తుకుపోయారు. అట్లా అయినా వీటి మీద మగ్గు ఇష్టం ఉండే నాకు.
మరి అవి ఎట్లా?
అవి ఎట్లా అంటే ఇగో ఒకటే పట్టి వస్తుంది, ఆరు గట్టి గజ్జలు వస్తాయి, ఒక్క కాడనేమో గజ్జలు వస్తాయి దగ్గర దగ్గర. అట్లాంటి ఒకటే పట్టి వస్తుంది, మంచిగా ఉంటుంది. ఆరు రాళ్ళు పెట్టిపోయి.
రాళ్ళంటే?
రాళ్ళు వస్తాయి, వీటికి వస్తాయి, వాళ్ళకి తెలిసే. నువ్వు అడిగిన వాళ్ళకి ఫోన్ చెయ్యి, నేను చెప్తా.
అడికైనాక ఫోన్ చేయనమ్మా.
అట్లాంటి నవి ఏపి నేను సుఖ మత్తు అసలు అవి వేయించుకుంటా అనుకున్నా కానీ అవి ఒక్కొక్కరు వేయించుకుంటే నెలన్నా దక్కలేవని మళ్ళీ బాగుందో లేదని చేయించుకుంటలేను ఇక. ఏ గొలుసులు పెట్టినా నాకు నచ్చలే, అవి అయితేనే మంచిగా అనిపించినాయి.
సరే ఇప్పుడు అమ్మ నవ్యకు తెలియద్దు నేను చేయించినట్టు.
నాకు ఇష్టమైనవి నవ్వే కేపి ఇక.
అదే నేను చేపిస్తా కానీ నవ్యకు తెలియద్దు నవ్యకు చేయించినట్టు.
సరే.
మరి అమ్మ నవ్య సైజు నాకు తెలియదు, ఎట్లా మరి? నీ అత్తయ్య అంటగా?
అత్తయ్య నా గొలుసులు వస్తాయి, నా కాళ్ళ లెక్క ఉన్నాయి దానికి సుఖ అత్తయ్య.
సరే నేను అక్కడికి అయినాక ఫోన్ చేస్తా, మంచిగా చెప్పు నాకు, సరేనా?
నేను చెప్తా, దానికి నవ్వే ఫుల్ ఇష్టమైతే అవి చూడు ఇంకా.
సరే.
అంతే. అవే మంచిగా ఉంటాయి.
ఇట్లా మేము మా నవ్యకు కాదు మా అమ్మకు, కానీ ఈమె సైజు. మేము మా నవ్యకు కాదు మా అమ్మకు, కానీ ఈమె సైజు. ఓకేనా? మంచిగా అయ్యో, మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి వస్తాం. ఫ్రెండ్స్ ఈరోజైతే మా పెళ్లి రోజు. మీ అందరి దీవెనలు, మీ అందరి సపోర్ట్ ఎల్లప్పుడూ మాతోనే ఉండాలి. ఈ పెళ్లి రోజు సందర్భంగా నవ్యకు చీర కొనిద్దాం అనుకున్నా, కానీ నవ్య వద్దని చెప్పింది. ఎందుకంటే పాత కొన్నవి ఉన్నాయి కదా, ఆ చీరలే కట్టుకుంటా అని చెప్పింది. ఇప్పుడు మాత్రం నేను కొనిచ్చిన చీర కాదు ఇది. ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పిన, మా సబ్స్క్రైబరు ఒక చీర పంపించిందని. ఆ ప్రేమ కొద్ది పంపించింది కాబట్టి ఆ చీర మా పెళ్లి రోజు నాడు కట్టుకుంటా అంటే కట్టుకోమని చెప్పిన. కానీ ప్రతి పెళ్లి రోజుకి మాకు ఏదో ఒకటి తక్కువైంది అనిపించేది మాకు. ఈసారి మాత్రం ఈ పెళ్లి రోజు నాడు మా అభినందన్ మా వెంటున్నాడు. ప్రతిసారి బాధపడే వాళ్ళం, ఎందుకంటే పిల్లలు లేరు అనే బాధ ఉంటుంది ఎవరికైనా కానీ, మాకు కూడా ఉండేది. ఇప్పుడైతే ఆ దేవుని దయ వల్ల మా బుడ్డోడు వచ్చిండు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ పెళ్లి రోజుకు. అలాగే ఇంకొకటి ఏంటిదంటే నిన్ననే అభినందన్ ఆధార్ కార్డు వచ్చింది. మస్తు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, నెల 15 రోజుల నుంచి ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అనుకుంటే ఇగో ఇప్పుడు వచ్చింది.
దేవుడు.
అభినందన్ మోతే అభినందన్. నవ్యకు ఏమన్నా కొనిద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు
ఏమద్దు ఇప్పుడే.
పెద్ద గిఫ్ట్ ఇచ్చింది నాకు అభినందన్ని. నవ్యకు నేను కూడా ఒక గిఫ్ట్ ఇస్తా. ఏంటిదంటే జీవితాంతం ప్రేమగా చూసుకుంటా. ఓకేనా నవ్య?
వీళ్ళిద్దరు నా గిఫ్ట్, మీ ఇద్దరే నా గిఫ్ట్.
ఫ్రెండ్స్, నవ్యకు ఏ గిఫ్ట్ లేదని చెప్పిన, కానీ ఈ వీడియోలో గమనించితే అమ్మతోనేమో నవ్యకు పట్టగొలుసులు చేపిస్తున్నా అని చెప్పిన, నవ్యతోని అమ్మకు పట్టగొలుసులు చేపిస్తున్నా అని చెప్పిన.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
కానీ నేను ఎవరికి చేపిస్తున్నానో మీకే తెలుసు. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు పట్టగొలుసుల కోసమే వచ్చిన, కానీ ఇంకా వేయలేడంట, ఇంకొక అర్ధ గంట అవుతుంది అని చెప్పిండు, అందుకోసమే ఇక్కడికి వచ్చిన. అవి తీసుకొని ఇంటికి పోతా, ఇంటికి అయినాక కలుద్దాం. మామ అయినాయా?
మామ ఒక 10 నిమిషాలు.
ఇంకా 10 నిమిషాలు అవుతుందా? అమ్మ చెప్పినట్టు చేస్తున్నావుగా.
అవునవును మామ, సేమ్.
అమ్మకి ఏంటిదంటే కొన్నవి నచ్చాయి రెడీమేడ్, ఇవైతే చేయించినవి బాగా రోజులు ఆగుతాయంట.
అదే. ఓకే మామ.
మంచిగా చేయు.
ఓకే, సొప్పపిండి ఉంటుంది మామ మన దగ్గర.
అదే సొక్కం సొక్కం వెండి కదా, మంచిగా ఉంది.
అదే చేసిన
ఓకే మామ, ఇంకో 10 నిమిషాలు అవుతుందా?
స్టోన్ ఫిట్టింగ్ అండి అందుకోసమని.
ఓకే.
ఏంటి?
నువ్వన్నా ఈ పట్టగొలుసులు చూడు, నువ్వు అన్నట్టు వచ్చినాయా రాలేవా చూడు, ఎంత మంచిగా ఉన్నాయో.
గొలుసులా? అబ్బా సూపర్ వచ్చినాయి,
నువ్వు అనుకున్నట్టు వచ్చినాయా?
మంచిగా చేయించిన, మంచిగా ఉన్నాయి,
మంచిగా ఉన్నాయి
సూపర్ ఉన్నాయి. ఎన్ని రాళ్ళు పెట్టిండు? ఆరా?
1 2 3 4 5 6. ఇవి గట్టి గజ్జలు. ఇవి నువ్వు అన్నావు చూడు సింగిల్, ఇవి సింగిల్ గజ్జలు, ఇవేమో గట్టి, ఇవేమో స్టోన్స్ అన్నావు చూడు.
గోల్ గజ్జలు.
మంచిగా ఉన్నాయి రా, సూపర్ ఉన్నాయి. ఏ పెట్టుకో, నీకే చేసి
అత్తమ్మ అవి నాకు కాదు, మేమిద్దరం కలిసి నీకేపించినాం.
నీకేనే.
కాదత్తమ్మ, భావనతో ఏమన్నాడంటే అత్తమ్మ సైజు నాకు తెలియదు కదా, పోయి ఏపిద్దామే నీకు తెలుసు కదా అని అంటే సరే తీ బావ పోదామని పోయినాం. నీకే అది సర్ప్రైజ్ ఇస్తామని మేము చేసినాం.
నీకేనే, నన్ను అడిగిండు శివాజీ, అమ్మా ఎట్లాంటి ఏపీఎల్ నవ్యకు అని అడిగిండు.
బావా నువ్వు నాకు చెప్పినావు కదా.
అడగలేవరా?
అడిగినా కానీ ఇది ఏంటి చెప్పన్నా, ఇలా రెండు ఉన్నాయి, సిరొకటి వేసుకోర్రి.
చెరొక కాలుగా అట్లా అట్లా పెట్టుకోరు,
ఏం కదమ్మా,
అట్లా పెట్టుకోర్రా. రెండు ఈ కాలుకు ఒకటి ఈ కాలుకు కూడా పెట్టుకుంటారు, ఒకటి ఒక్కొక్కటి పెట్టుకోరు,
ఇంతవరకు ఓలు పెట్టుకోలేరా? ఇప్పుడు ఇంతవరకు ఓలు పెట్టుకోలేరా?
పెట్టుకోరు అట్లా.
మీరు ట్రెండ్ సెట్ చేద్దాం మనం, మీరే అట్లా పెట్టుకోవాలి, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి.
అద్దు అద్దు అద్దు, మానం పోతుంది. ఎవరికైనా చెప్పుకుంటే ఏమంటారు, ఒకటే గొలుసు పెట్టుకోవచ్చింది ఇంకోటి పోయింది అంటారు మొత్తం.
అయ్యో గొలుసు పోయింది ఇది ఇది అని అంటారు, అట్లనే అంటారు మరి.
నవ్వికి పో.
కాదత్తమ్మా నీకది
శివాజీ నీకే పిచ్చిండే.
కాదమ్మా, ఇప్పుడు కాదు, నేనేమన్నా అంటే నీ దగ్గరికి వచ్చి ఇటు చేపిత్తన్నా, దీని దగ్గరికి వచ్చి నీకు చేపిత్తన్నా, కానీ నేను చేపించింది ఒకటే.
అయ్యో అగో అత్తమ్మ.
అందుకే ఇది ఓళ్ళకి ఇస్తారో డిసైడ్ అయ్యారు.
అంటే సెరొకటి అని ఇట్లా చెప్పినవా?
అట్లా అయితే అత్తమ్మకి ఇవ్వవా?
అదు
ఇద్దరితో అన్నావు కానీ అత్తమ్మకి ఇచ్చేయి.
ఇప్పుడు అమ్మకు, అమ్మ నీ గొలుసులు ఉన్నాయి నీకు?
లేవు అత్తమ్మకు చూడ.
అవే నీకు చేపిస్తున్నాడే శివాజీ, పెట్టుకో.
సరే కానీ అమ్మ విజుడు నీ చేతి బట్టి నవ్యకి, ఎందుకంటే చెప్పన్నా దీని పెళ్లి రోజు కదనే, అంటే దీని అంటున్నా మా ఇద్దరి పెళ్లి రోజు కాబట్టి నువ్వు గిఫ్ట్ ఇస్తున్నట్టు, సరేనా?
కాదత్తమ్మ నన్ను తోలుకపోయి చేపించిండు. అద్దు బావా
నువ్వు చేపిచ్చి నీ చేతుకుంటే నేను చేపిచ్చిన్నాడు నేను ఇస్తా, ఓకేనా?
అమ్మ అమ్మ ఇట్రా ఇట్రా,
మళ్ళీ అద్దే
ఏంటిదిరా?
నీకు నీ ఆశీర్వాదం తీసుకుంటాం, ఇట్రా.
చిన్నోడు.
దేవుడు చిన్ను ఎత్తుకుంటా నేను, నువ్వు ఫస్ట్ ఆశీర్వాదం తీసుకో.
ఏంటిరా?
పట్ట గుర్తులు నవ్య
మరి నాకు
నీకు బంగారు బంగారు చేపిస్తాను.
నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగుండుండి, నూరేళ్ళు ఏ కష్టం లేకుండా ముక్కోడు దేవుళ్ళ దీవెన ఉంది, చల్లగుండు.
అమ్మ ఇద్దరం కలిసి మొక్కుతలేమని ఏమనుకోకు.
నిండు నూరేళ్ళు ఏ కష్టం లేకుండా ముక్కోడు దేవుళ్ళ దీవెన ఉంది, చల్లగా ఉండు భార్య భర్తలతో.
అత్తమ్మ
ఇక
నందను శివయ్య భక్తుడు, నందను చల్లగా ఉంటాడు అమ్మ నాన్నతోని కుటుంబంతోని.
ఇక నవ్య ఇవి పెట్టుకోపో ఇంట్లోకి పో.
అత్తమ్మ కంటివి కదా.
అత్తమ్మకి కాదే, మన పెళ్లి రోజు అత్తమ్మకి చేపిస్తామా?
నన్ను కాదు, నన్ను తోలుకపోయి మన పెళ్లి రోజు అత్తమ్మకు సర్ప్రైజ్ ఇద్దామని అంటివి.
అంటే
ఏం కాదు, నువ్వు పెట్టుకో, నీకే
కాదు
నేను ఏమనుకున్నా చెప్పన్నా, నీకు తెలియద్దు మొత్తానికే అని నిన్నే తీసుకపోయినా కానీ నీకు తెలియకుండా అట్ట చేయించిన, అని నిన్నే తీసుకపోయినా కానీ నీకు తెలియకుండా అట్ట చేయించిన.
నీకే చెప్తున్నా.
No, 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 no.
అమ్మా ఇట్రా, ఇగో బయటకు రా, సీక్రెట్ ఉంది ఇటా.
ఏంద్రా
అమ్మా ఇవి నువ్వే తీసుకో.
ఏంటి దానికి పోరా, మళ్ళీ నాకు ఇస్తా అంటావు, దానికి ఏమంటి కదా.
కాదు వీడియో మందం అట్లా అన్నా, నీకే చేయించిన.
అదు దాని పేరు పెట్టినప్పుడు దానికి ఇచ్చేపో, నాకు నాన్న నచ్చిన వాళ్ళు చేపిస్తాడు పో.
నాన్నచ్చినాక చేపిస్తా. ఇప్పుడు ఇష్టం అంటే అమ్మ నీకు ఇష్టమైనవి కాబట్టి.
నాకు ఇష్టం అంటే ఇష్టమైనప్పుడు నేను కొనుక్కుంటా, దానికైతే ఇచ్చేయిపో, పెళ్లి రోజు ఇస్తాను అమ్మా అని అంటే కదా, ఇపోయి కదా దానికి.
ఒకసారి చూడు నవ్య, ఒకసారి ఇట్రా.
మస్తు ముద్దు ఉన్నాయి,
ముద్దున్నాయి కదా మంచిగా.
ఇక పెట్టుకో.
నీయేవి
అయ్యో
అవేంటి
ఇవి? నవ్యకి ఇయ్యలేను ఇంతకుముందు.
అట్లా రెండు జతలు చేయించినావు, రెండు జతలు చేయించినావు,
నవ్యకొకటి నీకొకటి,
అమ్మా
మరి ఎందుకు చెప్తలేవురా?
అంటే సర్ప్రైజ్ అన్నట్టు.
ఇప్పుడు నాకు ఒకటి చేయించినావా?
ఇద్దరికి
ఇద్దరికి సేమ్ కొలత, సేమ్ గొలుసులు.
అబ్బా, చల్లగా ఉండురా, పెళ్లి రోజు చల్లగా ఉండు. నాకు ఇష్టమైన గొలుసు నువ్వు చేయించినావంటే గ్రేట్ నాన్న, అర్థం చేసుకున్నావంటే.
అంటే మీ ఇద్దరి ఒకటే సైజ్ అని నాకు ముందే తెలుసు.
అంటే అత్తమ్మ నాకు సేమ్ ఉండాలని సేమ్ చేయించినావు కదా.
సేమ్ ఉండాలి మళ్ళా.
మంచి కొడుకు.
అమ్మ ఇష్టమైన అని చెప్పినా కదా.
ఉండు. అగో, అత్తమ్మకి ఎట్లాంటి కొడుకో నువ్వు కూడా నాకు అట్లనే ఉండు, సరేనా?
చూద్దాం.
పెట్టుకో దేవుని మొక్కి.
ఓం నమః శివాయ. చూద్దాం ఎట్లా వస్తాయో. ఇవి చిన్నప్పటి నుంచే చాలా ఇష్టం రా నాకు. ఎన్ని గొలుసులు కొనుక్కున్నా కానీ ఇవి మంచిగా అనిపిస్తాయి.
నువ్వు కొన్నే వద్దన్నావు కదా, అందుకే చేయించిన. ఆయనతో మాట్లాడినావు కదా, అట్లనే చేసిండు మంచిగా. చూడంగానే నాకు కూడా నచ్చినాయి. నేను ఆయనకు సపరేట్గా ఫోన్ చేసి చెప్పిన, మళ్ళా మళ్ళా ఆయన దగ్గరకు పోయి చెప్పిన.
మళ్ళీ నాకే
అయ్యో, ఎంత మంచిగా ఉన్నాయి.
రెండు జతలు.
మంచిగా ఉన్నాయి.
రాళ్ళతోని రాళ్ళు పెట్టిరు కదా, సోకేసి ముద్దు ఉంటాయి అన్నట్టు.
మంచిగా ఉన్నాయి. మళ్ళీ ఆ కలర్ అత్తమ్మకు బాగా ఇష్టం.
అమ్మ నువ్వు అన్నట్టయితే వచ్చినాయి కదా.
వచ్చినాయి, నువ్వు పెట్టుకో ఇక.
పెట్టుకుంటా.
సంతోషమా?
సంతోషం.
ఫ్రెండ్స్, సర్ప్రైజ్ అయితే చూసిరు కదా, నవ్య మా అమ్మ చాలా సంతోషపడ్డారు. అందరికీ మళ్ళొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరం నుంచి మనకు అన్ని విధాలుగా మనం అనుకున్నట్టు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం అనుకున్నది జరగాలంటే ఫస్ట్ మనలో ధైర్యం ఉండాలి, పట్టుదల ఉండాలి. అది మీలో గట్టి ధైర్యాన్ని నింపుకోండి అందరూ. మాతో పాటు మిమ్మల్ని కూడా దేవుడు ఉన్నంత స్థాయిలో ఉంచాలని కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే చూసిరు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.